రాష్ట్ర ప్రభుత్వం ఇమాం, మౌజాన్లకు వేతనాలు మంజూరు చేయాలని వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ పర్వతరెడ్డిలు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా నెల్లూరు కలెక్టరేట్ ఎదుట ముస్లిం సోదరులతో కలిసి పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. ఇమాం, మౌజాన్లకు వేతనాలు మంజూరు చేయాలని కోరుతూ ప్లకార్డులతో నినాదాలు హోరెత్తించారు. కలెక్టర్ ఆనంద్ను కలిసి వారు వినతి పత్రం అందజేసి ఇమాం, మౌజాన్ల సమస్యను వెంటనే పరిష్కరించాలని కోరారు. అనంతరం కాకాని గోవర్ధన్ రెడ్డి, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిలు మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో మైనారిటీల తరపున పోరాటానికి దిగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ముస్లిం సోదరులు, వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
అతి పవిత్రంగా భావించేటువంటి మసీదుల నిర్వహణ, దానిలో నిత్యం కార్యక్రమాలు నిర్వహించి ప్రార్థనలు చేసేటువంటి ఇమాం మౌజుల విషయంలో గౌరవ వేతనం రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇమాములకి పదివేల రూపాయల చొప్పున, మౌజులకి ఐదు వేల రూపాయల చొప్పున ప్రకటించడం జరిగింది. అయితే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఇమాములకి పదిహేను వేలు ఇస్తాను, మౌజులకి పదివేలు ఇస్తానని చెప్పి చెప్పి ప్రకటించి, దానితో పాటు మసీదు నిర్వహణకు సంబంధించి కూడా ప్రతి నెల ఐదు వేల రూపాయలు ప్రతి మసీదుకు అందిస్తానని చెప్పి చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు చంద్రబాబు నాయుడు ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసినట్టుగా అన్ని వర్గాలను మోసం చేయడంతో పాటు నిద్రలేస్తే పవిత్రంగా ప్రార్థనలు చేసేటువంటి ఇమాం మౌజులకు కూడా అన్యాయం చేయడం అనేటువంటిది దౌర్భాగ్యం అనేటువంటి విషయం. ఈరోజు చెప్పినటువంటి పదిహేను వేల రూపాయలు పదివేల రూపాయలు పక్కన పెడితే ఇమాములకు సంబంధించి మూడు నెలలు ఎన్నికల నియమావళి ఉన్నప్పుడు బకాయిలు ఉన్నాయి. ఆ తర్వాత జనవరి నుంచి ఎనిమిది నెలలు అంటే దాదాపుగా పదకొండు నెలలు వాళ్ళకి రావాల్సినటువంటి గౌరవ వేతనం అనేటువంటిది చెల్లించకుండా ఏదైతే ఐదు వేల రూపాయలు ప్రతి నెల మరమ్మతులు నిర్వహణకు సంబంధించి నేను మసీదులకు అందిస్తానన్నది ఇవ్వనందువల్ల ఈరోజు పాపం ఇక్కడికి వచ్చినటువంటి ఇమాం మౌజ్ సోదరులు చెప్పేటువంటి మాట ఏమిటంటే, గతంలో కొంతమంది ఏదైనా దానికి చందాలు ఇచ్చి విరాళాలు ఇచ్చి అవసరమైనటువంటి నిర్వహణ మరమ్మతులు చేసేటువంటి వాళ్ళు ఈ రోజు ఎవరినైనా అడిగితే ప్రభుత్వం ఐదు వేలు ఇస్తానని చెప్పి వాగ్దానం చేస్తే ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇచ్చేటప్పుడు మేమెందుకు ఇవ్వాలి అని చెప్పి చెప్పి చెప్పినందువల్ల మాకు గౌరవ వేతనం రాక ఇబ్బందులు పడడంతో పాటు మసీదుల నిర్వహణ విషయంలో కూడా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు తలెత్తాయి అని చెప్పి చెప్పి బాధపడుతున్నారు. అందులో భాగంగా వాళ్ళకి సంబంధించి వెంటనే జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈరోజు శాసని మండలి సభ్యుడిగా ఈ నెల్లూరు నగర నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సోదరుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వంలో ముస్లిం మైనారిటీ నాయకులు, అదేవిధంగా ఇమాములు మౌజుల ఆధ్వర్యంలో ఈరోజు వెళ్ళి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాం. వెంటనే వక్ఫ్ బోర్డుకి రెఫర్ చేసి అవి వాళ్ళకి అందించేటట్టుగా చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పి కలెక్టర్ గారు హామీ ఇచ్చారు.
ప్రధానంగా ఇప్పుడు ప్రస్తుత ఇష్యూ అయితే ఈ మసీదులకు సంబంధించి ఇమాంలు మౌజంలు మౌజన్లు వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ప్రేయర్స్ని చేయడం కానీ దాని మెయింటెనెన్స్ కానీ ఆ బాధ్యతలన్నీ చూసుకుంటా దేవుడికే అంకితమైనట్టుగా వాళ్ళ జీవితం కొనసాగుతూ ఉంటుంది. మరి దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు మౌజన్లకి ఐదు వేలు, ఇమాములకి పదివేల రూపాయల గౌరవ వేతన కింద వారికి గౌరవంగా ఇచ్చే పరిస్థితి ఆ రోజు ఉండింది. అయితే దాన్ని పెంచిస్తానన్న చంద్రబాబు నాయుడు గారు పదకొండు నెలలు, అంటే పదకొండు నెలల నుంచి ఒక్క రూపాయి కూడా వాళ్ళకి గౌరవ వేతనం చెల్లించకుండా వాళ్ళని అవమానిస్తూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే, అంటే ఇస్తాన ఎక్కువ ఇస్తానన్నది ఇవ్వకపోగా కనీసం ఇంతకుముందు ఏదైతే వస్తా ఉండిందో దాన్ని కూడా ఇవ్వకుండా ఈరోజు వారందరినీ కూడా అవమానించే పరిస్థితి ఏర్పడతా ఉంది. డబ్బుల గురించి కాదు, వాళ్ళకు మీరు ఎక్కువ ఇస్తానని చెప్పి కనీసం వాళ్ళకి ఇస్తానన్నది ఇవ్వకపోగా ఈరోజు వారందరూ కూడా బాధపడతా ఉంటే దానికి సంబంధించి ఈరోజు మైనార్టీ సోదరులందరూ కూడా ముందుకు వచ్చి ఈరోజు కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రం ఇద్దామని చెప్పి ఇక్కడికి రావడం కూడా జరిగింది. కలెక్టర్ గారితో కూడా డిస్కస్ చేసిన తర్వాత తప్పకుండా ఫండ్స్ నుంచి వచ్చేటట్టుగా నేను ప్రభుత్వంతో కూడా ఈ లెటర్ను పంపిస్తానని కూడా చెప్పడం జరిగింది. వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షంలో కూడా వారి తరపున పోరాడుతుంది. ఏదైతే వాళ్ళకి చెప్పినటువంటి హామీలు కానీ వాళ్ళకి నెరవేర్చకుండా ఉండేటువంటి ఏ సమస్యనైనా కూడా వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా స్పందిస్తుంది, వారందరితో పాటు కలిసి నడుస్తుంది, పార్టీ అంతా కూడా వారితో పాటు ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇమాముల కోసం జగ జగనన్న మన సీఎం గారు ప్రతి నెల ప్రతి సంవత్సరం ఖబరస్థాన్లు కానీ మసీదులకైనా కానీ మెయింటెనెన్స్ కోసం ఒక డబ్బులు ఇవ్వడం జరిగింది. కానీ రంజాన్ పోయింది, బక్రీద్ పోయింది, ఇప్పుడు దాకా మీరు నా మసీదుకి లేదు, నా ఇమాములకి లేదు, మౌజన్లకి లేదు. దయచేసి మేము మీకు మన విన్నపం ఏంటంటే, అయ్యా మా డబ్బులు మాకు ఇచ్చేయండి. చాలా బాధగా ఉంది ఇమాములకి మౌజులకి. ఇప్పుడు జీవించాలంటే ఒక ఇరవై వేలైనా కావాలా. మసీదులు అంటున్నారంటే అయ్యా గవర్నమెంట్ ఇస్తుంది మీకు, ఇప్పుడు ఏం ఇబ్బంది లేదు అని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు కూడా ఇవ్వటం లేదు, మీరు కూడా ఇవ్వటం లేదు. మేము ఏడపోవాలయ్యా?
పదకొండు నెలల నుంచి చంద్రబాబు నాయుడు ప్రతి సంవత్సరం ప్రతిసారి మోసం చేస్తున్నారు ముస్లిమ్స్కి. ఈసారి కూడా అలాగే మోసం చేశాడు. ఎందుకంటే ఫస్ట్ ఆయన సీఎం అవగానే వక్ఫ్ బోర్డు చట్టాన్ని మన వక్ఫ్ బోర్డు మన ముస్లిమ్స్ కాడి నుంచి లాగేశారు బీజేపీతో కలిసి. అలాగే మైనార్టీస్కి, ఇమాములకి, మౌజన్లకి మనం ఇచ్చేది కాకుండా పదివేలు ఐదు వేలు మేము ఇస్తుంటే వైఎస్ఆర్ పార్టీ ఆయన ఇంకా పెంచి ఎక్కువ ఇస్తానని చెప్పాడు. ఇచ్చి మనం ఇచ్చింది ఇచ్చేస్తే చాలు, ఎక్కువ ఎక్కువ ఇవ్వబడలే. మీరు ఇమాములకి మౌజన్లకి ఇస్తే బీజేపీ వాళ్ళు బాధపడతారని మీకు ఇచ్చే డబ్బులు ఈరని చెప్పి మా ముస్లిం సోదరులకి గొంతు కోస్తున్నారు మీరు.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో లక్షకు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, M S F A C S U S A, మూడు హళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.